విశిష్ట, ఈరోజు మనం లోకల్ మార్కెట్కి వెళ్ళి $1తో ఏం కొనగలమో చూద్దాం, ఓకేనా?
ఓకే అమ్మా.
Let's go. మన తెలుగు వారందరికీ నమస్తే, welcome to our channel. ఈరోజు మేము మాకు దగ్గరే ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్ళి అక్కడ $1కి అంటే ఇండియన్ రూపీస్లో 62 రూపీస్కి ఏమి కొనగలమో చూద్దామని నేను నా కూతురు విశిష్ట వెళ్తున్నాం. So you can also join with us. అదిగోండి లిఫ్ట్ వచ్చేసింది. మేము 7th floor. Lift open అయ్యింది. ఓకే విశిష్ట,
అమ్మా.
నువ్వు ఎగ్జైటెడ్గా ఉన్నావా $1కి ఏమొస్తుందో చూడడానికి?
అవునమ్మా.
ఏమొస్తుందని అనుకుంటున్నావు నువ్వు యాక్చువల్లీ?
గమ్మి.
ఓకే, ఎస్, వీరి కిందకు వచ్చేసాము. సైడ్కి రా నాన్న. కింద చక్కగా మొక్కలన్నీ గ్రీనరీ. వెదర్ బాగుంది కదా నాన్న?
పోయిందమ్మా.
ఎంత బాగుందా బ్లాక్ ఇది. మంది బ్లాక్నా? సో నీకు తెలుసు కదా ఆ పైన మెట్రో వెళ్తుందని. There up చూడు, సీసీ కెమెరాస్ అరౌండ్, ఎక్కడ చూసినా సీసీ కెమెరాస్ ఉంటాయి కదా.
అవును.
దా సైడ్కి రా. ఓకే, ఇది క్లోజ్ నా.
ఇదే స్మోకింగ్ జోన్, అక్కడ అందరూ స్మోక్ చేస్తున్నట్టున్నారు. నాన్న స్లోగా. నువ్వు మటుకు నన్నేమి టాయ్స్ కొనమని అడగొద్దే.
ఓకే. నేను అడిగినంటే అప్పుడు.
అడగనన్నావా? ఓకే. Excuse me నాన్న, బాస్కెట్ తీసుకోపో.
ఓకే అమ్మా. బెస్ట్.
రా. నీ ఫేవరెట్ ఎగ్సా?
ఎగ్.
ఒకటి చాలులే. చూడు ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎగ్స్ ఉన్నాయి కదా. చిన్న చిన్న ఎగ్స్ భలే ఉన్నాయి నాన్న. ఫ్రెష్ ఎగ్స్ అంట.
చిన్న చిన్న పెట్లు ఉన్నాయి. చిన్న చిన్న పెట్లు ఉన్నాయి.
అసలు ఇన్ని టైప్స్ ఆఫ్ ఎగ్స్ ఉంటాయా బేబీ? 4.45 అంట ఇది. ఇవేంటి? సాల్ట్ డక్ ఎగ్సా? ఓకే.
Mama, I don't like.
కొంచెం పండినవి తీసుకో.
Yeah.
Okay.
Next.
Avocados తీసుకుందామా?
Avocado. Oh,
ఇవేంటి భలే ఉన్నాయి. ఓకే, అవకాడోస్ ఉన్నాయి. అడిగాడు.
ఓకే, సద్బియ్యం తెచ్చుకుందాం.
ఆస్ట్రేలియన్ మ్యాంగోస్ అంట. ఏ మ్యాంగోస్ రవి? ఆస్ట్రేలియా మ్యాంగోస్ అంట.
అమ్మ, గ్రీన్ మ్యాంగోస్ కూడా ఉన్నాయి.
బా ఆరెంజెస్ చూడాలి ఎంత చిన్నగా ఉన్నాయో.
ఆస్ట్రేలియాలో ఇలాంటి భలే ఉంది చిన్నగా. ఒకటి తీసుకుందామా?
ఏ తినరే మీరు?
నేను ఒక ఆరెంజ్ని తింటా.
ఇంకా కెన్యా అవకాడో
రోజుకి కొంచెం కొంచెం.
5.493.
మ్యాంగో
చాలా కాస్ట్ పడుతుంది.
అవకాడో వదిలే.
చూద్దామా పండియలేదా.
మిల్క్ కావాలా?
మిల్క్ వద్దు, హాఫ్ ఉన్నాయి మిల్క్ ఆల్రెడీ.
ఓకే.
ఈ 6.45 ఇది మిల్క్.
స్ట్రాబెర్రీ మిల్క్ నాకు నచ్చినాయి.
స్ట్రాబెరీ మిల్కా
అయిపో చూడు స్ట్రాబెర్రీ.
ఇవా? $1 నాన్న ఇది. ప్లెయిన్ మిల్క్ అయితే $1. ఇది మేబీ
నాకు నచ్చింది.
6.70.
Strawberry.
Marigold milk plain. So నీకు ఈ మిల్క్ వచ్చి $1కి వస్తుంది నాన్న. 200 ml అయితే 3.95 అంటే.
అమ్మా చిన్న బాటిల్ తీసుకుందా?
నువ్వు తాగవే.
ఓకే అమ్మా.
సరే, ఇట్లా కూడా ఎన్ని వెరైటీస్ ఆఫ్ మిల్క్స్ ఉన్నాయి. సోయా మిల్క్ అంటే ఇవి.
అమ్మా చాక్లెట్ మిల్క్. అమ్మ చూడు chocolate milk.
Chocolate milk
మనకున్నాయిలే పర్లా.
స్ట్రాబెరీ ఫ్లేవర్ అయితే కూడా 3.95, 4 వస్తాయి అంట. 3.95 అంటే అప్రాక్సిమేట్లీ ఇండియన్ రూపీస్లో 240 రూపాయలకి 4. ఓకే పద. ఇది కౌ మిల్క్ ఆఫర్లో ఉంది. 6.65కి 2 కదా. ఫ్రూట్ జ్యూసెస్
మనం ఒక తెచ్చుకున్నాం కదా ఒకసారి. ఈసారి ఆపిల్
మనం రియల్ ఫ్రూట్స్తో చేసుకుందాం నాన్న, ఇవి అవసరంలా.
అమ్మ, ఈసారి ఆపిల్ తెచ్చుకుందామా వద్దా? చాలా ఉన్నాయి కానీ యోగట్స్ కొన్నాం.
ఇది గీక్ స్టైల్ యోగట్. ఇది
అమ్మ పాస్తా.
6.15 ఇవి.
అమ్మ చూడు పాస్తా. అమ్మ పాస్తా.
సో ఇక్కడ మ్యారీగోల్డ్ యోగట్ ఉంది,
అమ్మ ఒక నూడిల్స్ తెచ్చుకుందామా?
స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉంది, గీక్ ఉంది, డిఫరెంట్.
అమ్మ ఒక నూడిల్స్ తెచ్చుకుందామా? అమ్మ ఒక నూడిల్స్ తెచ్చుకుందామా? ఒక
పాస్తాస్ ఉన్నాయి.
అమ్మ, ఒక నూడిల్స్ తెచ్చుకుందాం మంచిగా.
ఏ చైనీస్ నూడిల్స్ కప్ ఉందా? తీసుకోది.
ఒక ఇది.
ఇది బాగుంటుంది కదా, షిన్ కప్. $1 ఇది నాన్న. పెట్టు, బాగుంది. ఒకటి చాలుగా.
ఒకసారి రేపు పొద్దున ఇంకోటి తెచ్చుకుందాం.
ఓకే
రేపు ఎప్పుడైనా తెచ్చుకుందాం.
సరే. ఓ బేబీ నాన్ వెజ్
నాన్ వెజ్జా? కావాలా?
వద్దు. సో ఇక్కడ లైవ్ ఫిష్ దొరుకుద్ది నాన్న మనకి. క్రాబ్స్ అయిగా పడుకున్నాయి.
చూస్తా,
ఏ టచ్ చేయకు.
జస్ట్ చూస్తా. ఎంత
వన్ వచ్చి $9 వన్ క్రాబ్ కాస్ట్. బాబా $25 3 అంట. 1500కి ఇండియన్ రూపీస్లో 1500కి 3 క్రాబ్లు అంట నాన్న.
అవునమ్మా,
ఇది వచ్చింది.
ఎక్కడ ఉన్నావు నువ్వు? నాకు దొరికింది ఒకటి. అది నాయం కొడుతుంది క్రాబ్.
ఫిషెస్ ఉన్నాయి, లైవ్ ఫిషెస్. అదిగో ఫిష్, అదిగో బేబీ. చూసావా లైవ్ ఫిషెస్?
చూడలే ఉంది.
అయ్యో
అమ్మ భలే స్విమ్ చేస్తున్నాయి.
$13కి 2 ఫిషెస్ అంటున్నా పైన.
అమ్మ భలే ఊపుతున్నాయి స్లోగా వింగ్స్.
ఇక్కడ మన ఫిష్ కావాలనుకో కట్ చేసేసి పీసెస్ చేసి ఇస్తారు తెలుసా.
చాలా ఫిషెస్ ఉన్నాయి.
సో ఇది లైవ్ ఫిష్ కౌంటర్ అనమాట.
ఇది పింక్ చూసుకో. అమ్మ, నాకు ఇది కావాలి.
ఓకే, ఎక్కడి నుంచి తీసావు?
ఇక్కడ
2.29, $3, $230. ఓకే,
వేరే వేరే కలర్స్ కూడా ఉన్నాయి. నాకు వంట నచ్చింది. ఏ తెచ్చు
మంచిది తెచ్చుకుంది కానీ నాన్న డాడీ ఫేర్ ప్రైస్లో తెస్తాడులే.
మంచిగా అంటే ఇస్తే ఏం చేస్తున్నా?
కంఫర్టా ఇది?
కంఫర్ట్.
డెటాల్ కావాలా? సారీ, షాంపూ కావాలా అమ్మ? షాంపూ అయిపోతుంది, షాంపూ కావాలి అమ్మ. ఒక వన్ కలిసి అమ్మ. అమ్మ, తగిలించుకునేవి ఉన్నాయి, తగిలించుకున్నాయి వస్తువుల్ని తగిలించుకున్నాయి.
ఏం కలిసి వచ్చేది?
ఇదిగో.
హ్యాంగర్సా? వద్దులే నాన్న,
ఓకే, then ఎంతకాలం తర్వాత కూడా వాడుకోవచ్చు.
వద్దు, వాడుకోవచ్చు. అక్కడ కొనుక్కుందాం. ఇండియాలో అయితే తక్కువ కాస్ట్ కదా, ఇక్కడ ఏదో నెసెసరీ థింగ్స్ కొనుక్కోవచ్చు.
అమ్మ, ఇది వద్దమ్మా, ఇది మొనుకున్న బాల.
ఏంటిది?
ఇది మొనుకుంటే బాల.
లేస్ ప్యాకెటా?
ఇది
ఇది రెడ్ది కొన్నావేంటి? హాట్ అండ్ స్పైసీ
అది బాల. ఇది
చీతోసా?
చీటోస్ బాల.
ఓకే, లేస్ ప్యాకెట్ ఇంటికాడ ఉన్నాయి కదా, అవసరం లేదు కానీ ఏమి.
ఏమేమో అయి కొన్నాను, ఓకేనా అమ్మా?
సాల్టెడ్ గ్రౌండ్ నట్స్ అంట. బేబీ సగ్గుబియ్యం చూడరా ఎక్కడ ఉన్నాయో.
నాకు తెలుసా ఎట్లా కానీ నాకు తెలీదు ఏ డైమెన్షన్స్ ఎలా చూడాలని తెలాలని.
చూడన్ని ఫ్రోజన్ మీట్స్ ఎలా పెట్టారు. రొయ్యలు
నేను
ఇవి కొంచెం తక్కువ రేటు ఉంటాయి అక్కడ. ఫ్రెష్ మీట్ కన్నా ఇవి కొంచెం తక్కువ రేటు ఉంటాయి, ఫ్రోజన్ కదా.
ఏదో కాలిపోయినట్టుంది, లేకపోతే తెల్లగున్నట్టుంది. నా చేతులు చల్లగా అయిపోయినాయి. దీనికి గట్టిగా పట్టుకోమంటావు.
ఏంటి ఉప్పు చేప ముక్కలు ఉన్నట్టున్నాయి.
కావాలి.
ఏం కావాలి?
ఇది ఆడుకున్నాక వాడుకోవచ్చు కూడా. ఈ తినడం నాకు ఇష్టం ఉండదు, కానీ ఆడుకున్నాక కూడా వాడుకుంటా.
అంత వద్దులే, తినేది కొనుక్కో, ఆడుకునే వద్దు కానీ.
ఓకే, అవి తిన్నయ్యే ఆడుకున్నాయే రెండు. ఇదేంటిదో చూసి ఆ తప్పుతా నేను అడుగుతాను. తెలియట్లేదు ఎందుకో.
అది టాయ్ అండి, లైసెన్స్ కెమెరా అంట.
ఎలాగ ఎలా ఫోటోలు
ఇవి ట్రై చేస్తావా?
అయితే చేస్తా.
షూరా?
అమ్మ ఏమైనా జల్దీతో ఉన్నాయా ఇక్కడ?
ఇగో ఇవి తీసుకో అయితే. పీచ్ రింగ్స్ ఇవి కొంచెం గమ్మీ టైప్లో ఉంటాయి.
పీచ్ నాకు వద్దు పీచ్ రింగ్స్. ఇదేంటిది? టాయిలెట్.
సో ఇవన్నీ $1 ఆల్మోస్ట్, లెస్ దెన్ $1తో దొరుకుతాయి ఇవన్నీ.
అమ్మ ఇది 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 లిప్స్టిక్కా?
ఏంటిదమ్మా అది? లిప్స్టిక్ కాదు నాన్న అది,
మళ్ళీ ఏంటిది?
Disney mini lipstick.
Lipstick అయితే నేను తీసుకుంటాను.
లిప్స్టిక్ కాదు అది, సంథింగ్ ఈటబుల్.
కూడా వాసుకోవచ్చు అమ్మ, తింటా వాసుకోవచ్చు. సో నాకు
మనం $1కి ఏమొస్తాయో చూద్దాం అనుకున్నాం కదా ఇక్కడ మార్కెట్లో, వచ్చినాయి నాన్న ఇవి. ఇది 70 సెంట్స్కి, ఇదేమో 85 సెంట్స్కి. ఇవన్నీ లెస్ దెన్ $1 ఉన్నాయి నీకు. ఇవన్నీ ఈటబుల్స్, పిల్లలు తినేవి.
ఫ్లాష్ లైట్ మొన్న కొన్నాడు డాడీ, కానీ తిన్నాక కొంచెం తిన్నాక డాడీ నువ్వు కానీ డాడీ కానీ వద్దని పడేయమన్నాడు నాకు.
నువ్వు ఏంటి ఇవన్నీ ఫ్రోజన్ స్టోర్స్ ఎన్ని పెట్టారో. Pork cocktail and chicken cocktail, baked ham, smoked sausage, ఇవి
చాలా బాగున్నాయి, సారీ సారీ చాలా ఉన్నాయి
చాలా ఉన్నాయి. బేక్డ్ హ్యామ్,
అమ్మ. నేను యాక్సిడెంట్గా చాలా బాగున్నాయి అన్న. ఆ తర్వాత రివైజ్ అయ్యి చాలా ఉన్నాయి అన్న.
పిక్ హ్యామ్ అంట అది. పోర్క్ కాక్టైల్ ఇవి మనమేం తినంలే అఫ్ కోర్స్. ఇవేంటి మోమోస్ లాగా ఉన్నాయా? Oyster char siu. Okay, will see later.
అమ్మ ఇదే చైనీస్ ఫుడ్, అది చైనీస్, ఆ చైనీస్ ఫుడ్ కనగు
ఇదా ఏంటి నాన్న అది? కార్సా పా. ఓకే,
కాసా పావా అయితే చైనీస్ కర్రీ.
అది పావు పావు అంటారు కదా అది. ఓకే, తీసుకొని bag
okay
full of chocolates here. బా,
అమ్మ నేను లిప్స్టిక్ తీసుకుంటా, మినీ లిప్స్టిక్.
నువ్వేదో కొన్నావుగా, అది వద్దా?
ఇది
ఇక్కడ సగ్గుబియ్యం ఉండాలి. ఓ మీట్, ఫుల్ ఆఫ్ మీట్సే పెట్టేశారా ఎక్కడ చూసినా,
ఓకే నా కోసం
full of meats everywhere.
Okay నేను ఒకటే నువ్వు తినేయాలి.
Brazil product of Brazil ఏంటిది? లిమ్స్ పోర్క్ ఇది $20 అంట.
అమ్మ నేను ఒక అమ్మాయి ఏమో ఇక్కడికి వస్తుంది, ఇక్కడ వస్తుంది అనుకున్నాను. చూస్తే వాళ్ళ వెళ్ళిపోతుంది మళ్ళీ, అందుకే మళ్ళీ ఇక్కడికి వచ్చేసి.
స్లైసెస్ కట్ చేసి పెట్టారు దీంట్లో చికెన్, హ్యామ్.
అమ్మా నేను తప్పించుకోకపోతే, నేను పట్టించకపోతే హలో ఎక్స్క్యూజ్ మీ అంటావు, అందుకే వీడియోలో వాయిస్ రాకుండా.
ఇక్కడ కొన్ని ఇండియన్ సరుకులు దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఇగో dry fruits,
సర్దుకుని
walnuts, melon seeds, ఇదిగో సాగు సగ్గుబియ్యం, ఇది కూడా 110 ఉన్నది.
ఓ అదే అదే rice మర్చిపోయి సగ్బియ్యా. ఏంటమ్మా ఒకటి కలర్ఫుల్గా ఉంది
కలర్ఫుల్ కూడా వాడుకోవచ్చేమో.
అమ్మ, కలర్ఫుల్ తీసుకుంటాం ఒకసారి.
Coconut cream,
ఎప్పుడు green కలర్లో భలే ఉండదు, ఏ కాలం వచ్చిందో ఏంటో.
corn flour, coconut cream powder అంటే 80 cents. Cornflour $1. Cornflour మొక్కజొన్న పిండి నాన్న, ఇండియన్ రూపీస్లో 60 రూపీస్కి వస్తుంది.
అమ్మ జంతికలు, అమ్మ ఇగో జంతికలు
పొటాటో స్ట్రాచ్,
నేను చూస్తాను,
పొటాటో స్ట్రాచ్ అంటే ఏంటనుకున్నా, బంగాళదుంప పొడి. ప్లేన్ ఫ్లోర్ అంటే మైదా.
నేను అలాగేమనుకోలేదు.
180 ఉంది, $180.
ఏదో టమాటా పీస్ లాగా ఉంది.
ఇవన్నీ కేక్ ఫ్లోర్, రైస్ ఫ్లోర్ కూడా ఉంది, బియ్యం పిండి 1.21 ఉంది. అంటే అప్రాక్సిమేట్లీ 80 రూపాయలు అలా పడుతుంది ఇండియన్ రూపీస్లో.
ఓకే అమ్మా,
ఓకే,
చాలా ఉన్నాయి.
ఇవే ఇక్కడ ఉండేవి. మనకి ఇడ్లీ రవ్వ ఉంటుంది, ఉండదు ఇక్కడ.
జస్ట్ చూస్తాను అమ్మ, కొండ అనుకోవట్లా. ఏమేమి ఉన్నాయి జస్ట్
ఇవి ఉన్నాయి మురుకులు, ఇవి 1.65 పడుతుంది.
పూలు అమ్మ చూడు, జంతికలు,
జంతికలు
బిస్కెట్లు.
ఒక 100 రూపీస్ పడుతున్నట్టు ఒక ప్యాక్ ఇండియన్ రూపీస్లో. చైనీస్ బిస్కెట్లా నాన్నవి?
అవును అమ్మ, అదిగో చైనీస్ బిస్కెట్ ఇది.
యా,
జంతికలు ఇగో, జంతికల్లో జంతికల్లో
నీకేమి ఇష్టం వీటిలో?
ఇంట్లోనా
ఇదా ఇష్టమా నీకు? Okay
ఈ జంతికలు ఇష్టం.
okay, let's go. Okay,
కావాలా?
మినుములు, అదే మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు. So all these are available.
అమ్మా, ఇంగ్లీష్లో అప్పడాలని ఏమంటాం చెప్పనా?
పెసరట్టు తింటావా?
ఫస్ట్
పెసలు తీసుకుందాం.
నాకు చిన్నదయ్యి
సరే. గ్రీన్ అర కేజీ వచ్చి $2 నాన్న ఇది.
పెసలా. అమ్మా, అప్పడాల్ని ఇంగ్లీష్లో ఏమంటాం చెప్పనా? పాపడ్స్.
75 cents అంట చిన్నది, తీసుకో ఒకటి.
చిన్నది తీసుకున్నానమ్మా.
మెంతులు ఇదే మెంతులు 85 cents,
జీవకళ.
50 Rupees పడుతుంది మేబీ.
జీవకళ అంటే అదేంటి?
అది కాదు జీలకర్ర కాదు, అది ధనియాలు.
ఓహో, అమ్మ
కొరియాండర్ సీడ్స్ 80 grams వచ్చి 62 Rupees ఇండియన్ రూపీస్లో.
అమ్మ ఏంటి జీవికవ? మరి ఏది జీవికవ?
కందిపప్పు 500 grams 2.77 పడుతుంది.
ఈ ఏదో కొత్తగా ఉన్నాయి పాపడ్స్ లాగా.
డ్రై ఫిష్ ఇది
అమ్మ, ఇది పాపడ్స్ లాగా ఉంది, నాకు తెలుసు అది డ్రై ఫ్రూట్స్ అని.
తెలుసా?
నేను పడ్డాక చూస్తాను కదా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ చేసేటప్పుడు.
చూసావా?
అమ్మ, అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నేను డ్రై ఫ్రూట్స్
ఇదిగో డ్రై షార్క్ ఫిష్ అంటే ఇది.
డ్రై ఫిష్ ఇది
ఇది ఇది దాని పక్కదే ఇది.
ఇదా ఇదా ఏంటి అలాగుంది ఫిష్.
ఇదిగో లైవ్ ఫిష్
నీకు చెప్పిన ఈ బాస్కెట్ కానీ చాలా బాగుంది.
ఒకటి $6 అంటే ఫిష్.
నేను అంతే అనుకుంటున్నా, నేను చాలా బాగుంటాను అనుకుంటున్నా Basket అని.
Squid $17 per kg. ఈ వీడియోలో మీకు $1కి పావు litre plain milk, Chinese cup noodles pack, ఇంకా మొక్కజొన్న పిండి, మెంతుల ప్యాకెట్టు, చిన్న అప్పడాల ప్యాకెట్టు, చిన్నపిల్లలు తినే గమ్మీసు, ఇవి మాత్రం వస్తాయండి. Please subscribe.